ప్రతిరోజు మీ బ్యాంక్ అకౌంట్లోకి డబ్బు క్రెడిట్ అవుతూనే ఉండాలంటే మీ గోడ మీద ఈ అంకె రాయండి. ప్రతిరోజు మీ బ్యాంక్ అకౌంట్లోకి డబ్బు క్రెడిట్ అవుతూ ఉండాలంటే మీ గోడ మీద ఈ ఒక్క నెంబర్ రాసేయండి. ఈ రోజుల్లో అందరికీ అవసరం అదే. ప్రతిరోజు ఖర్చులు పెరిగిపోతున్నాయి, చేతిలో జీతం ఉండదు, ఎప్పుడు డబ్బు లోటే, అలాగే మానసిక ఒత్తిడి పెరిగిపోతుంది. మరి ఇలా ఉండే ఈ రోజుల్లో మీకు ఒక అద్భుతమైన రహస్యాన్ని చెప్తే, అది కూడా శాస్త్ర ఆధారంగా ఏమిటంటే ఉండే సూత్రాన్ని బట్టి ప్రతిరోజు మీ బ్యాంక్ అకౌంట్లోకి డబ్బు ఆకర్షితం అవ్వటానికి ఉపయోగపడే ఒక అద్భుతమైన అవకాశం అనే చెప్పవచ్చు ఇది. అవును, ఈ పద్ధతి ఎంత అంత సులభమైనది. మీ ఇంట్లో ఉన్న గోడ మీద ఈ అంకెను రాసి ఉంచండి చాలు, మీరు ఊహించని విధంగా డబ్బు ప్రవాహం మొదలవుతుంది. ఇది మాయ కాదు, మంత్రం కాదు, ఇది ఒక రహస్యమైన ఒక అద్భుతమైన పద్ధతి. అంటే మన పూర్వీకులు ఎప్పుడో చెప్పిన మాట, అక్షరం దేవత అంకె శక్తి. అంటే అక్షరాల్లో ఆధ్యాత్మిక శక్తి ఉంటే అంకెల్లో ఆకర్షణ శక్తి ఉంటుంది. అంటే అక్షర దేవత అంకె శక్తి. అంటే అక్షరాల్లో ఆధ్యాత్మిక శక్తి ఉంటే అంకెల్లో ఆకర్షణ శక్తి ఉంటుంది. కొన్ని ప్రత్యేకమైన సంఖ్యలు మీ జీవితం మీద శక్తివంతమైన ప్రభావాన్ని చూపగలవు. అలాంటి అంకెను మీరు మీ ఇంట్లో గోడ మీద రాసి ఉంచితే చాలు, ఇది మీకు ప్రతిరోజు సంపదను పిలిచే శక్తిని కలగచేస్తుంది అని చెప్పవచ్చు. ఇది సామాన్యంగా అనిపించవచ్చు, కానీ అసలు శక్తి దాగి ఉంటుంది ఇందులోనే. ఏమిటంటే తగిన దిశ, శుభ సమయం, మానసిక స్థితి ఇవన్నీ కలిసినప్పుడు ఈ పద్ధతికి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. చాలామంది ఇదే అన్ని ఫాలో అవుతూ ఉన్నారు, ఎవ్వరూ బయట చెప్పుకోరు, ఎందుకంటే ఇది సీక్రెట్, ఎందుకంటే ఇది పనిచేస్తుంది కాబట్టి. మీరు ఒక్కసారి ఈ అంకెను సరైన రీతిలో రాశాక కొన్ని గంటల్లోనే మార్పు మొదలవుతుంది. ఊహించని చోటు నుంచి డబ్బు వస్తుంది. వాయిదాల పేరుతో వస్తున్న ఫోన్ కాల్స్ ఆగిపోతాయి. జీతం తక్కువైన ఖర్చులు సమతుల్యంగా మారిపోతాయి. అప్పుడే ఖర్చు చేసిన మరో రూపాయి దొరుకుతూనే ఉంటుంది. మీ చేతిలో డబ్బు నిలవటం మొదలవుతుంది. కుదిరే అవకాశాలు ఆర్థికంగా లాభదాయకంగా మారతాయి మీకు. ఇది సాధ్యమేనా అని మీరు ఆశ్చర్యపోవచ్చు. ఇవన్నీ తెలుసుకోవాలంటే మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అంతేకాదు, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఇది చేయటానికి మీరు ఎలాంటి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఏమిటంటే మంచిగా ఒక పెన్ను లేదా సింధూర్ సరిపోతుంది. మీ ఇంట్లో ఉన్న గోడ మీద ప్రత్యేకంగా ఈ అంకెని ఒక నిర్దిష్ట మూలలో రాసేటప్పుడు మీరు చిన్న నమ్మకంతో చేస్తే చాలు అని చెప్పవచ్చు. ఎందుకంటే ఒక సమయం అంటూ పెట్టుకొని అందులో రాస్తే మరింత శక్తివంతంగా కూడా మారుతుంది. కాబట్టి గమనించండి, మీరు ఏ అంకెను రాయాలో తెలుసుకోకముందే గోడ మీద ఏదైనా రాసేయకండి. ఎందుకంటే కొన్ని అంకెలు మీ జీవితంలో మంచిని తీసుకొస్తాయి, మరికొన్ని దరిద్రాన్ని పెంచే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగా పూర్తిగా తెలుసుకొని ఈ సంఖ్య మీకు ఎలా పనిచేస్తుందో, ఎవరు ఎప్పుడు రాయాలో, ఏ రంగుతో రాయాలో ఇవన్నీ తెలుసుకుంటే మీరు ప్రతిరోజు డబ్బును మీ వైపుకి ఆకర్షించగలుగుతారు. మీ చేతిలో ఇప్పుడు ఈ శక్తిని ఉపయోగించే శ్రద్ధ ఉంటే మీరు పేదవాడిగా ఇంకా ఉండలేరు. ధనవంతుల జాబితాలోకి మీరు కూడా చేరిపోతారు. మీరు ఒక చిన్న పద్ధతి పాటిస్తే డబ్బే డబ్బు చుట్టూ తిరుగుతుంది మీకు. మీరు ఈ గోడ మీద రాసిన ఈ అంకె మీరు రోజు చూసే ఒక న్యూమరిక్ మిరాకిల్ అవుతుందనే చెప్పవచ్చు. ఇది మీ జీవితాన్ని మార్చే రోజనే చెప్పాలి. ఇక అసలు అంకె ఏమిటి, ఎలాంటి విధానంతో రాయాలి, ఎలా పనిచేస్తుంది తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అసలు రహస్యం అక్కడే ఉంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఇక వీడియోలోకి వెళ్దాం. ఈరోజు వీడియోలో ఏమిటంటే కనుక ఎన్నో పరిహారాలన్నీ చేశాము, అయినా కూడా రిజల్ట్ అనేది రావట్లేదు అని చాలామంది బాధపడుతూ ఉంటారు. అలా అనుకునే వారికి ఇదొకటి ట్రై చేసి చూడండి. ఏదో ఒక విధంగా మీ బ్యాంక్ అకౌంటులోకి ప్రతిరోజు కూడా డబ్బు అనేది క్రెడిట్ అవుతూనే ఉంటుంది అనే చెప్పవచ్చు. ఇది నిజం. ఎందుకు ఇంతలా చెప్తున్నాము అంటే, ఈరోజు మీరు చేయబోతున్నది, మీరు రాసుకోబోతున్నది ఒక వెరీ వెరీ పవర్ఫుల్ అనే చెప్పాలి. ఆ నెంబర్ అనేది ఒక శక్తివంతమైనటువంటి నెంబరు. కుబేరుడికి ఎంతో ఇష్టమైనటువంటి ఆ నెంబర్ని రాసుకోవాలి. ఈ నెంబరు ఎక్కడ ఉంటుందో కుబేరుడు అక్కడ తాండవం ఆడతాడనే చెప్పవచ్చు. డబ్బుల సంచులతో మరీ వచ్చి మీ ఇంట్లో మీ దగ్గర అలా సెటిల్ అయిపోయి కూర్చుండిపోతారు కుబేరు స్వామి అని గుర్తుంచుకోండి. చాలామంది డబ్బు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అందరికీ అవసరమే కదండి డబ్బు అంటే. అంటే డబ్బు రాబడి చాలా తక్కువగా ఉందండి, ఒకవేళ వచ్చినా కూడా దానికి దానికే సరిపోతుంది, వచ్చిన దానికంటే ఖర్చులు ఎక్కువగా ఉంటున్నాయి, డబ్బు ఎంత వస్తుందో అసలు అంతకు మించి ఖర్చులు అయిపోతూ ఒక్కోసారి దాన్ని మించి కూడా ఉంటూ ఉంటాయి అని చెప్పి బాధపడుతూ ఉంటారు. ఒక కనీసం ఐదు వందలు కూడా బ్యాంక్ అకౌంట్లో క్రెడిట్ చేసుకుందామన్నా, సేవింగ్స్ చేసుకుందామన్నా కుదరట్లేదండి అని కూడా చెప్తూ ఉంటారు. అలా ఎవరైతే అనుకుంటున్నారో అలాంటి వారందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి కుబేరుడికి ఎంతో ఇష్టమైనటువంటి నెంబర్ ఒక బ్యాంక్ అకౌంట్లోకి ప్రతిరోజు అన్నమాట ఈ నెంబర్ రాసుకోవటం వల్ల డబ్బు క్రెడిట్ అవుతుందా అంటే ఏదో ఒక విధంగా అంటే మీ ఇల్లు సైతం కాసుల వర్షంతో నిండిపోతుందనే చెప్పవచ్చు. ఈ నెంబర్ మీరు గోడ మీద రాసుకోవటం వల్ల మీ ఇల్లు పట్టనంత డబ్బు వచ్చి చేరుతూనే ఉంటుంది. ఈ ఒక్క నెంబర్ నండి మీరు గోడ మీద రాశారు అంటే సాక్షాత్తు కుబేరుడే వచ్చి డబ్బులు కట్టలతో మీ ఇంటిని చుట్టుముట్టేసుకుంటాడు. మీ ఇంట్లోనే తిష్టం వేస్తాడు. మీ బీరువాని మీ గల్లా పెట్టని నింపి మరి మీ దగ్గరే ఉంటాడు. మీ ఇంట్లో ఇంకా సిరి సంపదలకి లోటు అనేదే ఉండదు. ఆ సిరి సంపదలు తాండవం ఆడతాయనే చెప్పవచ్చు. మీకు ఇంకా దేనికి కూడా లోటు అనేదే ఉండదు. మీరే అపర కుబేరుల్లా మారిపోతారు. ప్రతిరోజు కూడా మీ బ్యాంక్ అకౌంట్ అలా అలా పెరుగుతూనే ఉంటుంది. మరి అలాంటి ఒక అంతటి అదృష్టమైన స్థితి మీకు కలగాలి అంటే మీరు ఏం చెయ్యాలి అంటే మీరు దీన్ని చక్కగా ఫాలో అయిపోవాలి. అలా అని సరదాగా రాసేయకండి. అలా రాసి ఇంకా ఫలితం రాలేదనద్దు. అయితే మామూలుగా రాసినా కూడా అత్యద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఖాళీగా కూర్చున్న వారు ఏం చేయాలో తోచలేదు. అలాంటి సమయంలో ఒక పెన్ను తీసుకొని ఆ నెంబర్ని మీ గోడ మీద రాసి చూడండి. కుబేరుడు పరిగెత్తుకుంటూ వస్తాడు, తాండవం ఆడతాడు, మరి సిరి సంపదలని కురిపిస్తాడు. మీ ఇంట్లో మీ బ్యాంక్ అకౌంట్లో అమాంతం అమౌంట్ అనేది రోజు రోజుకి పెరిగిపోతూ ఉంటుంది. అంటే ప్రతిరోజు ఏదో ఒక విధంగా డబ్బు క్రెడిట్ అవుతూనే ఉంటుంది. ఇంకా డెబిట్స్ అనేవి ఉండవు. చాలామంది మా బ్యాంక్ అకౌంట్ ఏంటంటే డెబిట్స్ అని డెబిట్సే కానీ క్రెడిట్స్ లేవండి అంటూ బాధపడుతూ ఉంటారు. ఇక డెబిట్స్ అనే మాట మర్చిపోతారు. ఈ నెంబర్ని మీరు రాశారా అంటే కనుక అంత అత్యద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ నెంబర్ని నమ్మకంగా రాసుకొని తీరాల్సిందే. ఆ రిజల్ట్ అనేది మీరు పొంది తీరాల్సిందే. మరి ఆ నెంబర్ ఏంటి అని తెలుసుకోవాలి అంటే మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీరు మిస్ అయ్యారనుకోండి మళ్ళీ మీకు అర్థం కాదు. కాబట్టి మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియోని చక్కగా చూసేయండి. ఎంతోమంది అండి డబ్బు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎంతోమంది ఏంటండి ప్రతి ఒక్కరు కూడా అదే పని. బ్యాంకులో ఒక వెయ్యి రూపాయలు కూడా అలా ఉంచుదాము, ఒక క్రెడిట్ చేసుకుందాం, సేవింగ్స్ చేసి చూసుకుందాం అంటే కుదరదు. డెబిట్స్ ఉంటాయి, అంటే ఖర్చు అయిపోతూనే ఉంటాయి. అయితే క్రెడిట్స్ అనేవి జమ అనేది అసలు ఉండనే ఉండదు. మంత్ ఎండింగ్ వచ్చేసరికండి కనీసం మినిమం అనేది కూడా ఉండకుండా అయిపోతుంటుంది ఒక్కొక్కసారి. చాలామందికి ఏంటంటే ఒక్క రూపాయి అనేది కూడా తిరిగి చేయాల్సిన పరిస్థితి అనేది, వడ్డీలు కట్టాల్సిన స్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటారు చాలామంది. ఇక వడ్డీలు కట్టడానికే సరిపోతూ ఉంటే ఇంకా అసలు ఎప్పుడు తీరుస్తారు? అసలు తీర్చే మార్గం అనేది ఎక్కడ ఫస్ట్ తారీఖు వచ్చింది అంటేనే చాలు, శాలరీ ఇలా వస్తుందో లేదో కానీ చకచకా ఖర్చు అయిపోతుంది. ఏది చూసినా అది చూసినప్పుడు వచ్చినప్పుడు మాత్రమేనండి కళ్ళతో చూడటం అంటుంది. అది పడ్డ ఐదు నిమిషాలకే మొత్తం ఎటు పోతుందో ఏమైపోతుందో కూడా తెలియకుండా మంచి నీళ్ళలా ఖర్చు అయిపోతూ ఉంటుంది చాలామందికి. డబ్బును చూసి అసలు ఇట్లా ఇంట్లో పెట్టుకొని ఒక రెండు రోజులైనా చూద్దామంటే అసలు కుదరట్లేదండి అని బాధపడేవారు ఎంతోమంది ఉన్నారు. మంత్ స్టార్టింగ్ రాగానే చాలామందికి హౌస్ రెంట్, వాటర్ బిల్ అని, ఇంకా ఏంటంటే అన్ని రకాలండి. ఇంకా సరుకులు తెచ్చుకోవటం, ఇంటికి మిగతా ఖర్చులు ఉంటాయి, పిల్లలకి స్కూల్ ఫీజులని, అలా ఏదో ఒక రకంగా అన్నమాట. ఈఎంఐలు అవన్నీ కట్టేవి ఉంటాయి, బ్యాంక్ లోన్స్ అలా ఏదో ఒకటి, లేకపోతే హెల్త్ ప్రాబ్లమ్స్ అని కానీ ఏదో ఒకటండి, గోల్డ్ లోన్స్, ఇంకా ఏమన్నా బండ్లు తీసుకుంటే వాటికి ఈఎంఐలు వాటి మీద కట్టుకోవటం, ఇలా రకరకాలుగా ఉంటాయి. ఇవన్నీ కట్టాలి అంటే అసలు కట్టేటానికి సరిపోదు డబ్బు, వీటికి వడ్డీలు కట్టడానికి కూడా సరిపోదు ఒక్కోసారి. ఇవన్నీ కట్టుకుంటూ వచ్చేసరికి తల ప్రాణం తోకకు వచ్చేస్తుంది. ఇవి కాకుండా ఇంకా ఏమిటంటే ఏదో ఒక ఖర్చు బయట ఎవరి దగ్గరైనా తీసుకుంటారో, లేకపోతే కొంతమంది డబ్బు సరిపోక అప్పులు చేసి ఉంటారు కదా, వాటికి ఇంట్రెస్ట్ అనే అయితే చెప్పే పనే లేదు. కొంతమంది అయితే ఇంట్రెస్ట్ కొద్దిగా ఇస్తే మేము ఊరుకోమని సతాయిస్తారు. ఫస్ట్ ఏమో తక్కువ ఇంట్రెస్ట్ అంటారు, ఇచ్చినాక ఎక్కువ ఇంట్రెస్ట్ అంటారు. ఇలా ఏదో ఒక ప్రాబ్లం అనేది డబ్బు విషయంలో వస్తూనే ఉంటుంది. అలా రెండు మూడు లక్షలు వస్తే కూడా అండి చాలీ చాలని జీతంలాగానే అయిపోయినాయి ఈ రోజుల్లో శాలరీలు అనేవి. ఎందుకంటే డబ్బు ఎంత వస్తుందో కమిట్మెంట్స్ అనేవి కూడా అంతకు మించి చేసుకుంటున్నారు. అలా ఉంది చుట్టూ ఉన్న వాతావరణం అనేది కూడా. ఈ లగ్జరీ లైఫ్ అంతా కూడా డబ్బు అన్నది ఖర్చు పెట్టేస్తున్నారు కొంతమంది, పొదుపు అనేది లేకుండా. దానివల్ల ఏమవుతుంది, బ్యాంక్ అకౌంట్లో కానీ, మన చేతిలో కానీ, జోబులో కానీ, బీరువాలో కానీ, అసలు మన ఇంట్లో కానీ ఎక్కడన్నా చూద్దామంటే డబ్బులు అనేవే కనపడవు. వస్తుంది పోతుంది. రేయింబగళ్ళు కష్టపడుతున్నారు. ఏంటి, ఇంట్లో వాళ్ళకి టైం అనేది ఇవ్వకుండా ఎప్పుడు చూసినా వర్క్ వర్క్ వర్క్. వస్తుంది డబ్బు అయితే, కానీ వచ్చిన డబ్బు ఏమైపోతుందో తెలియదు, ఎటు వెళ్ళిపోతుందో కూడా తెలియదు. మరి కష్టం చూస్తే కష్టం కనిపిస్తుంది, విపరీతంగా పడుతూనే ఉన్నారు. కానీ సంపాదన మటుకు సంపాదన సంపాదనే ఉంది. మరి డబ్బులు డబ్బులు లేవు, ఖర్చులకి అయిపోతుంది. ఎందుకు ఈ విధంగా జరుగుతుందో కూడా ఎవ్వరికి అర్థం కాకుండా అయిపోతుంది ఒక్కొక్కసారి పరిస్థితి అనేది. వాటికి కట్టి వీటికి కట్టి ఇలా అయిపోతూ ఉంటుంది. లైఫ్లో మనం డబ్బు సంపాదించటం మీద దృష్టి పెట్టడం కన్నా ఇంత మనం పొదుపు చేశాము, పొదుపు చేయాలి, ఇంత సేవింగ్స్ చేసుకోవాలి అనే దాని మీద ప్లాన్ వేశాము అంటే సంపాదన ఆటోమేటిక్గా పెరుగుతుంది, మనకి ఖర్చులు ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. ఎందుకంటేనండి మనం ఇక్కడ ఒక ఎల్ఐసి పాలసీలు కానీ అలా చేసుకోవటము, లేదా ఏమిటంటే చిట్ ఫండ్స్ కనుక కానీ చీటీలని కానీ ఏవో ఒకటి ఇలా కట్టుకుంటూ వెళ్తూ ఉంటారు. నమ్మకస్తుల దగ్గర చేసినప్పుడు ఇప్పుడు ఒక పదివేలలో పదిహేను వేలో మన ఇలా ఏదో ఒకటండి మనకు ఫ్యూచర్ కోసం అన్నమాట ప్లాన్ చేసి వీటిని మిగిల్చినప్పుడు ఏమవుతుందంటే వీటికి కట్టాలి కాబట్టి ఖర్చులు ఆటోమేటిక్గా అదుపులో పెట్టుకుంటూ వచ్చేస్తాం. ఒక్కోసారి ఏమవుతుంది, ఎంత కష్టపడ్డా కూడా మన చెయ్యి అనేది కంట్రోల్ తప్పుతుందండి. డబ్బులు చూడంగానే అనవసరమైన ఖర్చులన్నీ కూడా చేస్తాం. ఇలా అనవసరమైన ఖర్చులన్నీ కంట్రోల్ చేసుకోవాలి, చెయ్యి కంట్రోల్ అవుతుంది. సరే, ఇవన్నీ మా వల్ల కావటం లేదు, మేము వీటికి అలవాటు పడిపోయాం, కానీ మాకు డబ్బు అయితే బాగా కావాలి అని అనుకున్నారే అనుకోండి, అంటే మీ బ్యాంక్ అకౌంట్లో ప్రతిరోజు కూడా డబ్బు ఏదో ఒక విధంగా క్రెడిట్ అవుతూనే ఉండాలి. బ్యాంక్ అకౌంట్లు డబ్బుతో నిండిపోవాలి, మా ఇల్లు డబ్బుతో నిండిపోవాలి, మా బీరువా, మా బ్యాగ్స్ అన్నీ కూడా డబ్బుతో నిండిపోవాలి. మేము ఏది చూస్తే అది తీసుకునే స్థాయికి రావాలి. మా దగ్గర డబ్బు అనే దానికి అస్సలు లోటు ఉండకూడదు. మాకు ఎక్కడ పెట్టిన డబ్బు అనేది ఎప్పటికప్పటికి డబ్బు అనేది చేతికి అందుతూ ఉండాలి. ఏదో ఒక విధంగా డబ్బు మా దగ్గరికి చేరాలి అని ఎవరైతే కోరుకుంటారో, ఎవరైతే ఆశపడతారో, ఎవరైతే ఇష్టపడతారో, ఎవరైతే ఆతృంగా ఎదురు చూస్తూ ఉంటారో వారందరికీ ఎంతో ఎంతో శక్తివంతమైనటువంటి ఒక కుబేర నెంబర్ అనేది ఉన్నది అనే చెప్పవచ్చు. కుబేర నెంబర్ ఇది కుబేర భగవానుడికి సంబంధించిన నెంబర్. ఈ నెంబర్ని ఎక్కడ ఉంటుందో అక్కడ కుబేరుడు తిష్టం వేసుకొని మరి డబ్బులు కట్టలతో కూర్చుంటాడనే చెప్పాలి. ఎందుకంటే అక్కడ కుబేరుడు ఎక్కడ ఉంటే అక్కడ ధనానికి ఏ లోటు ఉండదు. ఇది మనకు కూడా తెలుసు. కుబేరుడు ఒక్కసారి మన ఇంట్లో కూర్చున్నాడంటే ఆయన లేవటం చాలా కష్టం. ఎంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా మనం అంటే పడని వాళ్ళు వాళ్ళ వల్ల కాదనమాట. ఈయన లేపుడు ఎన్నో ఏళ్ళుగా ఉంటారనమాట. ఆయన ఒక్కసారి ఇలా వచ్చి కూర్చున్నారా అంటే అలాంటిది నెంబర్తో కుబేరుణ్ణి ఆకర్షించండి, అట్రాక్ట్ చేసుకోండి. ఎన్ని సంవత్సరాలు మీ ఇంట్లో ఉండిపోయి, ఎంతకాలం మీ ఇంట్లో ఉండిపోయి మీరు కోరిన ధనాన్ని మీకు ఇచ్చి ఆయన మీకు కురిపించి చూపించి మరీ వెళ్తాడు అనే చెప్పాలి. మరి ఆ నెంబర్ ఏంటి, ఎలా రాసుకోవాలి అంటే మీరు ఒక గ్రీన్ కలర్ పెన్ను తీసేసుకోండి. ఫస్ట్ మీ ఇంట్లో ఉత్తర గోడ ఎక్కడ ఉంటుందో ఆ ఉత్తరం గోడకి ఏం చేస్తారు, ఈ యొక్క కుబేర నెంబర్ని అంటే కుబేర యంత్రాన్ని మీరు రాయాలి. కుబేర యంత్రం అంటే ఇక్కడ చూపిస్తాము చూడండి. మనం బాక్స్ వేసుకోవాలన్నమాట. అందులో నెంబర్స్, కుబేరుడికి ఎంతో ఇష్టమైన నెంబర్స్ అన్నమాట. ఈ యంత్రంలో మీరు మీ ఉత్తరం గోడ మీద కానీ రాశారా అంటే ఆ యంత్రంలో కూర్చొని కుబేరుడు ఉండిపోతారు అనే చెప్పాలి.
కుబేరుల వారు ఇంకా కదిలించటం మీ వల్ల కూడా కాదు. అక్కడి నుంచి మీకు ఏం కావాలన్నా కూడా డబ్బులు కురిపిస్తూ ఉంటారనే చెప్పాలి. మీ బ్యాంక్ అకౌంట్ ప్రతిరోజు నిండిపోతూనే ఉంటుంది. మీ బ్యాంక్ అకౌంట్కి క్రెడిట్ అవుతానే ఉంటాయి డబ్బులు ఏదో ఒక విధంగా. మీరు డబ్బులు ఏంటంటే చేయాల్సింది, ఇప్పుడు డబ్బులు రావాలి మీకంటే ఒక గ్రీన్ కలర్ పెన్నుతో గోడ మీద ఈ నెంబర్ రాయండి. అది ఎలా అంటే ఇక్కడ చూపించినట్టు రాసేయండి. ఇది మీ హాల్లో కానీ మీ పూజ గదిలో కానీ మీరు ఎక్కడ ఎక్కువగా కూర్చుంటారో మీరు ఎక్కువగా చూసే మీకు ఎదురుగా అన్నమాట, అంటే అటే చూస్తూ ఉండాలి. దాన్ని అలా ఉండేటట్లుగా సెట్ చేసుకోండి. మీరు ఎక్కువగా ఎక్కడ కూర్చుంటారో మీరు ఎక్కువగా చూసే మీకు ఎదురుగా అంటే చూస్తూ ఉండాలి దాన్ని, అలా ఉండేటట్లుగా మీరు సెట్ చేసుకోండి. అది మీ బెడ్రూమ్లో అయితే వద్దు. అలాగే ఎందుకంటే మీకు కూడా తెలుసు కదండి, కాబట్టి బెడ్రూమ్లలో ఇలాంటివి అస్సలు వేసుకోకూడదు. హాల్ కానీ లివింగ్ రూమ్ కానీ పూజ గదిలో కానీ ఉత్తరపు గోడ మీద ఈ కుబేర యంత్రాన్ని మీరు కంపల్సరిగా మంచిగా రాసేసుకోండి. అది గ్రీన్ కలర్ పెన్తో రాసుకోండి, లేదా మీకు పడదంటే బ్లూ కలర్ పెన్తో అయినా రాసుకోండి. గోడకు డైరెక్ట్గా రాస్తే మా గోడ పాడవుతుంది అనుకునేవారు ఒక ఎల్లో కలర్ పేపర్ తీసేసుకొని దాని మీద రాసి దాన్ని అక్కడ ఉత్తరపు గోడ దగ్గరండి అంటించేసేయండి టేపులేసి. ఎల్లో కలర్ పేపర్ మీద గ్రీన్ కలర్ పెన్నుతో కానీ లేదా బ్లూ కలర్ పెన్నుతో కానీ ఉత్తరపు గోడకి రాసి అంటించేసేయండి. ఇది మనకి తెలుసు, ఉత్తర స్థానం అంటే కుబేరుడు స్థానం అని, లక్ష్మీ స్థానం అని కూడా మనకి తెలుసు. కాబట్టి ఈ లక్ష్మీ కుబేరులు ఇద్దరు కలిసి కూడా మీ ఇంట్లోకి వచ్చే అవకాశం బాగా ఎక్కువగా ఉంటుంది ఈ విధంగా చేయటం వల్ల. అలాగే మిమ్మల్ని కో ఆశీర్వదిస్తారు, మిమ్మల్ని కోటీశ్వరుల్ని చేస్తారు. ప్రతిరోజు మీ బ్యాంక్ అకౌంట్కి డబ్బు క్రెడిట్ అవుతూనే ఉంటుంది. ఎలా అంటే మీకు రావాల్సిన డబ్బు మీకు ఎక్కడి నుంచైనా స్ట ఎక్కడో ఎక్కడో దగ్గర స్ట్రక్ అయిపోయి ఉన్న మీ అమౌంట్కి మీకు ఎవరో ఇవ్వాల్సి వచ్చి లేదా మీకు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నా, మీకు ఆగిపోయిన బిల్లులు, మీరు ఎక్కడో పెట్టుబడి పెట్టి మర్చిపోయారు అంటే ఏదో ఒకటి కొత్త బిజినెస్ కోసము, ఇంకా దేనికైనా కొత్త ఆఫర్సు లేదా కొత్త కొత్త జాబ్స్ కోసము ఇలా అన్నమాట. ఏదో ఒక విధంగా ఏదైతే మీకు మంచిగా బెనిఫిట్స్ అనేవి వస్తూనే ఉంటాయి డబ్బు పరంగా. మీ బ్యాంకులో ప్రతిరోజు కూడా డబ్బు క్రెడిట్ అవుతూనే ఉంటుంది. కాకపోతే దీనికి ఒక నియమం కూడా ఉందండి, అది గుర్తుపెట్టుకోండి. ఏమిటంటే మీరు ఈ విధంగా చేశారు అంటే కనుక మీరు ఇక న్యాయంగా ధర్మంగా ఉండాలి. ఇదేమిటా అనుకుంటున్నారా? అవునండి, మీరు ఈ విధంగా రాసి పెట్టుకొని మీకు వస్తూ ఉంటే పక్కన వాళ్ళని ఏదో ఒక రకంగా కెలుకుతూ వాళ్ళు బాగు బాగుపడద్దు, వాళ్ళు నాశనం కావాలని మీరు వాళ్ళకి మీరు కనుక వాళ్ళకి ఏదో ఒక రకంగా ట్రబుల్స్ చేసుకుంటూ ఉన్నా, ఎదుటి వాళ్ళ గురించి మన ఏడుస్తూ ఉన్నా కూడా ఇది పని చేయదు. ఏమిటంటే కుబేరుడికే కానీ లక్ష్మీదేవికి కానీ ఏ దేవుళ్ళకైనా సరేనండి, ఏ పూజలకైనా పరిహారాలకైనా సరే మనం మంచిగా న్యాయంగా ధర్మబద్ధంగా ఉంటేనే మనకి ఇవన్నీ ఫలిస్తాయి. మనం ఎన్ని నెంబర్స్ రాసి పెట్టుకున్నా కూడా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని పరిహారాలు చేసినా, అంటే పక్కన వారిని చూసి మనం అస్సలు జలసి ఫీల్ అవ్వకూడదనమాట. మనకి వీలైతే సహాయం చేద్దాం, లేకపోతే గమ్మున ఊరుకుందాం. అంతేకాని మనమే బాగుండాలి, ఎదుటోళ్ళు బాగుండకూడదు, మనమే గొప్పగా ఉండాలి, ఎదుటోళ్ళు అస్సలు గొప్పగా ఉండకూడదు, వాళ్ళు ఏదో ఒక రకంగా కష్టపడుతూ ఉండాలి, వాళ్ళని ఏదో ఒక రకంగా బాధ పెడుతూ ఉండాలి అని కనుక మీరు అలాంటి ప్రయత్నాలు ఏమన్నా చేస్తూ ఇలాంటి పరిహారాలు కానీ, ఇలాంటి అంటే పరిహారాలు కావచ్చు, లేకపోతే ఇలాంటి నెంబర్స్ కావచ్చండి, రాసుకున్నారనుకోండి మీకు ఫలించవు. కాబట్టి మీరు అలాంటి ప్రయత్నాలన్నీ మానుకున్నాకనే ఇలాంటి పనులు చేస్తే చాలా మంచిదనే చెప్పవచ్చు. ఎందుకంటే ఒకరిని నాశనం చేసి మనం బాగుపడాలంటే బాగుపడను కదండి. కాబట్టి అలాంటి ఆలోచనలు మానుకొని ముందు మీరు బాగుపడి అట్లా ఉంటే చాలు, అదే ఒక పెద్ద ఆనందం. అంతేగాని ఎదుటోళ్ళని నాశనం చేసి మేము ఆనందపడతామంటే అలాంటి వారికైతే ఇది సూట్ అవ్వదనే చెప్పొచ్చు. కాబట్టి ఇది గుర్తు పెట్టుకొని చేయండి. ఇంకా మంచి న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా ఉండి చేశారనుకోండి, మీ ఇంట్లో ప్రతిరోజు డబ్బు అనేది వరదలా వస్తూనే ఉంటుంది. ఇది చూసి మీరు ఆనందపడతారు. ఎందుకంటే ఇక దీన్ని ఎప్పుడు రాయాలి అంటే మీరు చక్కగా అండి స్నానం చేశాక ఉదయం కానీ ఈవినింగ్ కానీ పూజ చేసేసుకున్న తర్వాత లక్ష్మీ అమ్మవారికి కుబేరుల వారికి ఒక్కసారిగా నమస్కరించేసుకొని ఈ పనిని చేసేయండి. అది శుక్రవారం చేయండి. మనకు ఏకాదశి అంటే శుక్రవారం రోజు చేస్తే చాలా మంచిదండి. కాబట్టి ఆ రోజు చేసేయండి. ఆ రోజు లేకపోతే మీరు శనివారం రోజైనా చేయండి. అలా కుదరలేదండి అంటే మీకు బాగా కలిసి రావాలంటే మీరు పౌర్ణమి రోజులు తీసేసుకొని చేసుకోవచ్చు. ఇలా అద్భుతంగా పనిచేస్తుందనే గుర్తుంచుకోండి. మీ ఇంటి గోడ మీద ఈ శక్తివంతమైన అంకెల చక్రాన్ని ఉంచండి. ఇది ఓ చిన్న చిత్రం కాదండి, ఇది మీ అదృష్టాన్ని తిరగరాసే మహాశక్తివంతమైన కుబేర చక్రం అనే చెప్పవచ్చు. ఇది ఒక అద్భుతమైన అంకెల క్రమంలో ప్రత్యేక స్థానం పొందింది. దీన్ని కుబేర మ్యాజిక్ స్క్వేర్ అంటారు. దీనిలో ప్రతి సంఖ్య ఓ ఆకర్షణ శక్తిని కలిగి ఉంటుంది. మీరు దీన్ని గోడపై సరిగ్గా ఉంచిన క్షణం నుంచి ధనం ఒక ప్రవాహంలా మీ వైపుకు పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇది తత్వంగా మాత్రమే కాదు, అనుభవంగా కూడా చాలా మందికి కనిపించింది. ఈ చక్రంలో అంకెలు ప్రత్యేకంగా ఏర్పడిన జ్యామితి ప్రక్రియ ద్వారా సిద్ధించాయి. వాటిని చూసే విధానం ఎటు చూసినా ఉపరి నుంచి కింద, ఎడమ నుంచి కుడి లేదా కోణాల ద్వారా మొత్తం కలిపి ఒకే లెక్క వస్తుంది. అదే ఈ యంత్రంలోని రహస్య శక్తి. అందుకే ఇది ధనాన్ని నిలిచే శక్తిని కలిగిస్తుంది. మన పెద్దలు చెప్పేవాళ్ళు, నీలం అక్షరాల కన్నా గణితంలో గల శక్తి శాశ్వతం. ఈ అంకెల క్రమం మన మెదడుకి స్పష్టతని ఇస్తుంది, మన ఆర్థిక శక్తిని మేల్కొల్పుతుంది, మన ఇంట్లో ధన ప్రవాహాన్ని శాశ్వతంగా స్థిరం చేస్తుంది.
మీరు చేయవలసింది ఒకటే, ఈ చిత్రాన్ని ప్రింట్ తీసుకోండి, లేదా చేతితో పసుపు లేదా ఎరుపు రంగులో గీసేయండి, లేదా బ్లూ కలర్ పెన్నుతో మీ గణిత చక్రాన్ని మీ ఇంటి ఉత్తరం గోడపై ఉంచండి. ప్రతిరోజు ఉదయం లేచిన వెంటనే కంటి మీదకి గుండె మీదకి చేతి పెట్టి ఇది చూడండి. మనసులో చెప్పుకోండి, ధనం నా వైపు పరిగెడుతుంది, ఇది నా జీవితంలో ఇంక శ్రేయస్సు తేవాలని శక్తిని కలిగించు. ఇది చాలు. ఒక వారం రోజుల్లోనండి మీరే మార్పు చూస్తారు. ఊహించని ఆదాయం, ఆశించిన అవకాశాలు, నిరాకరించిన డీల్స్ మళ్ళీ వస్తాయి. ఈ కుబేర చక్రం చిన్నగా కనిపిస్తుంది, కానీ శతరూప శక్తిని దాచుకుంది. ఇది మీ ఇంట్లో ఉన్నంతకాలం ధనం నిలిచే ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది, ప్రబలుతుంది. మీరు పేదరికంలో ఉండరు. మీరు రోజుకో రూపాయి కోసం అల్లాడాల్సిన అవసరమే లేదు. ఇక మీ ఇంటికి అదృష్టం గోడ మీద నుంచే ప్రవేశిస్తుంది అనే చెప్పవచ్చు. ఏమిటంటేనండి, ఇందాక చెప్పిన దాని ప్రకారం జలసీ మనసుతో ఉన్నవారు ఈ కుబేర చక్రాన్ని పెట్టుకుంటే ఏమవుతుందో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. చక్రం పనిచేయదు, బదులుగా ప్రతికూలత వస్తుంది. ఈ చక్రం ఒక శక్తి. ఈ చక్రం అనేది ఒక దివ్య సంఖ్యాశక్తి. ఏమిటంటే ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా రైట్ వేలోనే ఉండాలండి. అంటే జలసీ మనసుతో ఉన్నవారు ఈ కుబేర చక్రాన్ని పెట్టుకుంటే ఏమవుతుంది? చక్రం పనిచేయదు, బదులుగా ప్రతికూలత వస్తుంది. ఈ చక్రం ఒక దివ్య సంఖ్యాశక్తి మీద ఆధారపడింది. దీన్ని పెట్టే వ్యక్తి మనసు స్వచ్ఛంగా ఉండాలి. కానీ ఒకరిని చూసి ఏడవకూడదు. ఒకరు పెట్టుకున్నారు, వాళ్ళకి డబ్బు వస్తుంది, నేను కూడా పెడతా అనే అసూయతో పెట్టకూడదు. అలాగే ఎదుటివారికి ద్రోహం చేయాలనే మనస్తత్వం అస్సలు ఉండకూడదు. ఎదుటివారిని చూసి వీళ్ళు బాగుపడుతున్నారు, వీళ్ళని చెడు చేసేయాలి, మనమే బాగుండాలి, వీళ్ళు బాగుండకూడదు, మేమే గొప్పగా ఉండాలి అనేవారు అస్సలు పెట్టకండి. ఈ యంత్రం వారి మీద పనిచేయకపోగా కొన్నిసార్లు ప్రతికూల ఫలితాలు వస్తాయి. అంటే ఆకర్షణ శక్తికి బదులు విరోధ శక్తి మారుతుంది. ఈ చక్రం ఆత్మవిశ్వాసం, శ్రద్ధ, శాంతి అనే మూడు మూలాలను స్పందిస్తుంది. ఏమిటంటే జలసి మనసుతో పెట్టే వ్యక్తుల్లో ఈ మూడు ఉండవు. జలసి అంటే ఎందుకు? ఇన్ని లక్షణాలు ఉన్న వారినే జలసి మనుషులు అంటారు. ఇది ఎదుటి వారిని చూసి ఓర్వకుండా, వారు బాగును ఓర్చుకోలేకుండా, వారు బాగుండద్దు మేమే బాగుండాలని గడికి అటు ఇటు వెళ్తూ ఏదో ఒకటి వారిని చేస్తూ ఉండే వారిని జలసి మనస్తత్వంతో చేస్తున్నారు అనుకుంటాం కదండి. దాని అలాంటి వారన్నమాట. అలాంటి వారు పెట్టకూడదండి. దాంతో ఈ చక్రం నుంచి ఉద్భవించే ధనశక్తి విరోధ శక్తిగా మారి పెట్టారా అంటే ఈ విధమైన మనస్తత్వం మీలో ఉండి ఈ విధంగా పెడితే కనుక ఈ చక్రాన్ని దానిలో నుంచి ఉద్భవించే ధనశక్తి విరోధ శక్తిగా మారి అనవసరపు ఖర్చులు, అప్పుల ఊబి, అకస్మాత్ నష్టాలు, అనారోగ్య సమస్యలు వంటి సమస్యలు బాగా వస్తాయన్నమాట. వాళ్ళ జీవితంలో అసంతృప్తి పెరిగిపోతుంది. వాళ్ళు ఎప్పటికీ ఇతరుల జీవితాన్ని చూసే అలవాటుతోనే ఉంటారు. అలాంటి మనస్తత్వంతో ఏం చేసినా కూడా అవి ఫలితాన్ని ఇవ్వవు. పైగా ఎప్పుడూ తక్కువగానే ఫలితాన్ని వస్తుందనే అనుభూతి కలుగుతుంది. ఈ భావన అనేది వాళ్ళ ఆనందాన్ని పోగొడుతుంది, ఒక రకంగా ఆత్మ వినాశకరంగా మారుతుంది. అందుకే శాస్త్రం చెప్తుంది, పరద్ర వేషు మనోనేశంత్, ఇతరుల ధనంపై మనసు పెట్టకు, అది నీ శక్తిని తినేస్తుంది అనే చెప్పాలి. ఎవరు స్వచ్ఛ మనసుతో, అభిలాషతో, శ్రద్ధతో ఉంచుతారో, న్యాయంగా ధర్మబద్ధంగా ఉంటారో, సరైన దారిలో నడుస్తారో, ఎవరు ధనాన్ని ధర్మపరంగా కోరుకుంటారో, ఎవరు జలసితో కాదు జ్ఞానంతో పంచుకుంటారో వారికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. అదే అసూయతో పెట్టుకునే వారికి ఏమవుతుంది? మాయ అసూయతో పెడితే మాయల వలలో పడతారు, తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు, ఆర్థిక సమస్యలు పెరుగుతాయి, అనవసరమైన ఖర్చులు, దొంగ దొంగలు, నష్టాలు, శాంతి పోతుంది, మనశ్శాంతి ఉండదు, నిరుత్సాహం ఎక్కువైతుంది, ధనం రాకుండా అవకాశం, అవరోధాలు ఏర్పడతాయి. పుట్టిన డబ్బు కూడా, మీ చేతిలో ఉన్న డబ్బు కూడా మీకు నిలవదు. నిజమైన ఔషధం వాళ్ళు కుబేర చక్రం పెడతారు, కానీ ముందు వారిలోని జలసీని తొలగించాలి, వారిలోని అన్యాయపు ధోరణిని తొలగించాలి, ఒకరి మీద ఏడుపుని పోగొట్టుకోవాలి. అలాంటి వారు పెడితే చాలా మంచిది. అలా చేసుకొని తర్వాత ధనాన్ని ధర్మపరంగా కోరాలి, అప్పుడే ఇది పనిచేస్తుంది. లేకపోతే ఇది నిర్జీవంగా మారి మిమ్మల్ని అష్ట కష్టాలకు గురిపెడుతుంది అని చెప్పవచ్చు. ఇది చాలామందికండి, ఎందుకంటే ఒక రకంగా చెప్పాలంటే తెలియకుండా పెట్టుకొని మళ్ళీ మాకు అదైంది ఇదైంది మీరు చెప్పబట్టి అంటారు కాబట్టి ఇది ఒక హెచ్చరికలాగా చెప్తున్నారండి. ఇది చూసి అలా ఏమన్నా ఆలోచనలు ఉంటే మార్చేసుకొని చక్కగా పెట్టేసుకుంటే అందరు కూడా బాగుపడతారు. కాబట్టి ఈ ధన కుబేర యంత్రాన్ని పెట్టేసుకొని అందరూ కూడా చక్కగా మీ బ్యాంక్ అకౌంట్స్లో డబ్బుని పెంచుకుంటూ వెళ్ళండి.